పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ లోతేటి శివశంకర్, జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తిగా అమల్లో ఉందని, ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే జీవితాంతం మచ్చ ఉంటుందని, మరీ ముఖ్యంగా యువత ఆవేశపడొద్దని, ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి nine double four zero seven nine six one eight four phone చేసినట్లయితే సత్వరం స్పందించడం జరుగుతుందని, సమర్థవంతంగా పనిచేసే యంత్రాంగం ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, పల్నాడు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నిర్వహణకు సంబంధించి law and order point of వ్యూలో నేను ఎస్పీ గారు ఇద్దరం కూడా పూర్తిగా ఆ, ఇక్కడ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. సో గతంలో నేను చెప్పినట్టుగా ఎంసీసీ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయింది. ఎంసీసీ నోడల్ ఆఫీసర్స్ కానీ, flying squads, static surveillance teams, integrity check post ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ, పనిచేస్తున్నాయి. వీటితో పాటు మన పల్నాడు జిల్లా అనగానే కొంచెం ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరంగా గతంలో కూడా ఆ, చెదురుముదురుగా కొన్ని హింసాత్మక సంఘటనలు జరగటం, సో ఆ- ఆ- ఆ ఎక్స్పీరియన్స్తో అంటే ఆ గతంలో ఉన్న కేసెస్ అవన్నీ స్టడీ చేసిన తర్వాత అటువంటివి ఎక్కడ రిపీట్ కాకుండా ఉండటం కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఆ, నేను ఎస్పీ గారు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంతవరకు పల్నాడు జిల్లాలో ఆ, సుమారు ఒక పదిహేడు కేసెస్, అవి కొన్ని వైలెన్స్ రిలేటెడ్ కేసెస్ అన్నది ఆ, నమోదు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఆ, ఆ, కారంపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, ఇలా ఆ, గురజాల సబ్ డివిజన్ పరిధిలో పది కేసెస్ నమోదయ్యాయి. అలాగే సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో సెవెన్, ఇలా సెవెంటీన్ కేసెస్ నమోదయ్యాయి. సో ప్రతి కేసులోనూ కూడా పోలీసులు స్విఫ్ట్ స్విఫ్ట్గా యాక్ట్ చేసి ఆ ప్రాంప్ట్ యాక్షన్ తీసుకున్నారు. ఆ, అన్ని అన్నింటిలోనూ కూడా ఎక్కడ మా అన్ని అన్ని వి- అన్ని కేసుల్లో కూడా ఎఫ్ఐఆర్ సెక్షన్ నమోదు చేయటం, మనకున్న బేసిక్ ఎవిడెన్స్ ప్రకారం వెంటనే అక్కడ ఆ, మా రిమాండ్ విధించడం అది చేశారు. ఎక్కడైతే కొన్ని ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్ అవసరం అయ్యి ఉండి ఎక్కడైతే ఇంకా మనకి ఎవిడెన్సెస్ అవి గ్యాదర్ చేయలేదు అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ కూడా ఒక కాల్ డేటా రిజిస్టర్ కానీ, అలాగే సెల్ టవర్ డేటా నుంచి వచ్చింది కానీ, సో ఈ రక ఇవన్నీ కూడా అనలైజ్ చేసి ఆ, వాటి మీద కూడా చర్యలు తీసుకుంటారు. సో ప్రధానంగా ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే, ఆ, సో పల్నాడు జిల్లాలో అంటే ఏదైనా ఒక చిన్న చిన్న సంఘటనలు జరిగినా సరే ఆ, మీడియాలోను దానిని ఆ, ఆ, పెద్దగా మా చూపించి మాచర్ల ఆ, పల్నాడు జిల్లాలో ఆ, మ్, ఇక్కడ ఏదో ఘర్షణలు కానీ లేకపోతే గొడవలు కానీ ఎక్కువ జరుగుతున్నాయి అన్నట్టుగా కొంత ఆ, ఆ, కనబడటం జరుగుతుంది మీడియాలో. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఆ, మేము ఎస్పీ గారు అన్ని అన్ని విషయాలను కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము. అట్ the same time ఇప్పుడు మనకి ఏవైతే ఇన్సిడెంట్స్ నమోదవుతున్నాయో అవన్నీ కూడా ఒక సడన్గా జరుగుతున్న ఆ, ఆ, ఇన్సిడెంట్స్ అన్నమాట. అంతేగాని ఎక్కడ ప్లాన్డ్ ఇన్సిడెంట్స్ కాదు. ఆ, ఏదో ఇద్దరు ఒక బైక్ మీద వెళ్తూ ఒకరికొకరు మాట మాట అనుకుని అక్కడికక్కడ ఆ, మా- ఒకరి మీద ఒకరు మాట కానీ, అక్కడ ఉన్న రాళ్ళు కానీ ఇలాగా వాళ్ళ మీద ఆ, వేయటం కానీ, సో ఇటువంటి ఆ, సంఘటనలు తప్ప ఎక్కడ కూడా ప్లాన్డ్గా గతంలో ఏవైతే ప్లాన్డ్గా జరిగావో అటువంటివి ఆ, జరగకుండా ఇద్దరం పూర్తిగా చర్యలు తీసుకున్నాము. అందువల్ల పల్నాడు జిల్లాలో ప్రజలు కానీ, అలాగే ఓటర్లు కానీ, ముఖ్యంగా అలాగే ముఖ్యంగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఐదు వందల నలభై రెండు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, పదిహేను వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్, ఐదు వందల యాభై ఏడులో కూడా ఆ, ప్రజలందరూ కూడా ఎటువంటి ఆ, ఆలోచనలకు తావునివ్వాల్సిన అవసరం లేదు. ఆ, పూర్తిగా ఇటు పోలీసులు, మైక్రో అబ్జర్వర్, వెబ్కాస్టింగ్ అన్నీ పూర్తిగా ఏర్పాటు చేసి పల్నాడు జిల్లాలో ఎక్కడ ఆ, ఎటువంటి సంఘటన జరగకుండా ప్రశాంతంగా ఆ, పోలింగ్ జరగటానికి మేము పూర్తిగా ఆ, చర్యలు తీసుకున్నాము. అలాగే ఈ మధ్య నేను సండే కూడా ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అన్నది విజిట్ చేసి ఆ, ఆ, మండాది, ఆ, వెల్దుర్తి మండలంలో ఆ, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిన ప్లేసెస్ ఎస్పీ గారి సూచనల మేరకు ఆ, ఎక్కడెక్కడ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, గతంలో జరిగిన ఇన్సిడెంట్స్, సో ఆయన ఇచ్చిన అభిప్రాయాల మేరకు అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్న ప్రజలతో కూడా పెద్దలతో కూడా మాట్లాడటం, వాళ్ళ కాన్ఫిడెన్స్ అన్నది మనం బిల్డ్ చేయటం అనేది జరిగింది. ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో నైట్ హాల్ట్ కూడా ఉండి అక్కడ ప్రజలకు అడ్మినిస్ట్రేషన్, ముఖ్యంగా కలెక్టర్, ఎస్పీ అందరూ కూడా చేరువలో ఉన్నారు అన్న ఒక మెసేజ్ ఇవ్వటం కోసం ఈ సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను కూడా ఆ, మేము విజిట్ చేయటం జరుగుతుంది. ఇదే ఆ, ఇది ఆర్ఓస్ కూడా చేయమని చెప్పాము. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో ముమ్మరంగా ఆ, విజిట్ చేసి అక్కడ ఉన్న ఎల్డర్స్ తోటి మాట్లాడటం, అక్కడ ఉన్న లోకల్ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసి సో ఎటువంటి ఆ, సంఘటన కూడా జరగకుండా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవటం. అలాగే ఎక్కడైనా ఏదైనా ఉంటే అంటే తక్షణం అక్కడ ఉన్న పోలీసులు కానీ, ఆర్ఓ కానీ, ఏఆర్ఓ కానీ చెప్పి అక్కడ వాటి మీద యాక్షన్ తీసుకునే విధంగా కూడా ఆ, వాళ్ళందరికీ ఆదేశాలు ఇవ్వ- ఇవ్వటం జరిగింది. సో ఈ రకంగా పల్నాడు జిల్లాలో ఉన్న పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ పరిధిలోని కూడా పూర్తిగా ఆ, శాంతి భద్రతల విషయంలో ఆ, సెంట్రల్ ఆర్మడ్ ఫోర్సెస్ కానీ, స్టేట్ కానీ అందరినీ కూడా పూర్తిగా ఆ, మ్, ఆ, మనం ఆ టీమ్స్ అన్నింటిని కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఎటువంటి హింసాత్మక సంఘటన కూడా జరగకుండా ఈ పోలింగ్ చేయటానికి ఆ, సన్నద్ధంగా ఉన్నాను. మీ మీడియా ద్వారా ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎస్పీ గారు ఆ, ఇక్కడ ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ఉంది, సో పోలీస్ వైపు నుంచి ప్రిపేర్డ్నెస్ అది ఎలా ఉంది, ఎంతవరకు ఆ యాక్షన్స్, ఆ కేసెస్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నామో, దీని ద్వారా మిగిలిన అందరూ ఎంత జాగ్రత్తగా ఉండాలి, సో ఇటువంటివి ఎక్కడ రిపీట్ కాకుండా ఆ, యువత ముఖ్యంగా ఈ చిన్న చిన్న కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ బంగారు భవిష్యత్తుని ఎక్కడ కూడా నాశనం చేసుకోకూడదు. ఆ, ఎందుకంటే ఏదైనా ఒక ఉద్యోగంకి వెళ్ళాలన్నా ఏదైనా చేయాలన్నా యాంటిసిడెంటల్ ఎంక్వైరీ ఉంటుంది. గతంలో ఇతని ప్రవర్తన ఎలా ఉంది, ఏమైనా కేసుల్లో ఉన్నాడని చెప్పి అడగటం జరుగుతుంది. అందులో యువత ఇది గమనించి ఇటువంటి ఆ, స- ఘ- ఘటనలు ఎక్కడ కూడా పార్టిసిపేట్ కాకుండా వాళ్ళ పాత్ర లేకుండా ఉండే విధంగా చూడటానికి ఎస్పీ గారు తన వైపు నుంచి పూర్తి స్థాయిలో ఆ, చర్యలు చేపట్టారు. ఇప్పుడు ఎస్పీ గారు మాట్లాడతారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. కలెక్టర్ సార్ చెప్పినట్టు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఈ పదిహేడు కేసులు ఏమైతే రిజిస్టర్ అయ్యాయో మీరందరూ కూడా చూస్తున్నారు. ఇన్సిడెంట్ ఏ టైంలో జరిగినా కానీ, ఇన్సిడెంట్ అర్ధరాత్రి ఒంటి గంటకి జరిగినా, రెండింటికి జరిగినా, తెల్లవారే లోపల ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అవుతుంది. First half of the day అయ్యే లోపల ముద్దాయిలు ఐడెంటిఫై అవుతున్నారు. ఎక్కడ అరెస్ట్ అవసరమైతే అక్కడ అరెస్ట్ చేస్తున్నాము. చట్ట పరిధిలో వాళ్ళకి గనక స్టేషన్ బెయిల్ అడ్మిసిబుల్ అయితే అరెస్ట్ తర్వాత స్టేషన్ బెయిల్ అడ్మిస్ ఇవ్వటం జరుగుతుంది. లేదు రిమాండ్ కనుక ఇచ్చే పరిస్థితి ఉంటే రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ పదిహేడు కేసుల్లో కూడా కేవలం మూడు కేసుల్లో ఎక్కడైతే రెండు పార్టీ ఆఫీస్ బయట పందిర్లు తగలబడి, ఒక దానిలో ఏమో ఒక ట్రాక్టర్లో గడ్డివాము తగలబడింది. ఈ మూడిట్లోనూ టెక్నికల్ ఎవిడెన్స్ తప్ప అక్కడ హ్యూమన్ ఇంటెలిజెన్స్ లేదు. అక్కడ మనుషులు ఎవరు డైరెక్ట్గా చూసిన I witnesses లేరు. దానివలన మేము వేరే టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకుని దాన్ని అనలైజ్ చేయడంలో టైం పడుతూ ఆ కేసుల్లో ప్రోగ్రెస్ కొంచెం స్లో ఉంది తప్ప మిగతా పద్నాలుగు కేసుల్లోనూ ముద్దాయిలను అందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. వెంటనే చర్యలు తీసుకున్నాం. What police is intending to do in all these law and order incidents is stern, immediate and unbiased action. ఎక్కడ ఏది జరిగినా we are being very strict. వెంటనే యాక్షన్ తీసుకుంటున్నాము అండ్ ఇందులో ఏ బయాస్ లేదు. కంప్లీట్లీ ఫేర్గా ఉండి అన్ని వర్గాల స్టేట్మెంట్లు రికార్డ్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లనే ఈ వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్లో లోకల్ పోలీస్ ఎలాగో తిరుగుతారు, ఎస్ఐలు సిఐలు తిరుగుతూనే ఉన్నారు. నేను కూడా ఆల్రెడీ దుర్గి, మాచెర్ల, వెల్దుర్తి, నిన్న అమరావతి అన్ని మండలాలు తిరగటం జరిగింది. సెన్సిటివ్ విలేజెస్ అని మీరందరూ రిపీటెడ్గా మీకు కూడా తెలుసు, మీరందరూ ఇక్కడ వాళ్ళే. కండ్లకుంట, కొత్త పుల్లారెడ్డిగూడెం, జంగమహేశ్వరపాడు ఇట్లా ఏమేమి సెన్సిటివ్ ఉన్నాయో ఆ ఊళ్ళకి వెళ్ళి అక్కడే వాళ్ళతోనే మాట్లాడి మీకు ఏ రకమైన భయం లేదు, మేమున్నాము, you exercise your vote in a free and fair manner అని వెళ్ళి వాళ్ళతోనే చెప్పడం జరిగింది. అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. దానికోసం ఎక్స్ట్రా ఫోర్స్ అడిగాము. ఆల్రెడీ వచ్చిన సిఏపిఎఫ్ కంపెనీస్ అది కూడా మీరందరూ you can observe every day. ప్రతిరోజు ఇరవై నుంచి ముప్పై విలేజెస్లో ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు. We are showing our presence till late in the night. రోజు పదకొండు పన్నెండు దాకా కూడా సిఏపిఎఫ్ ఫోర్సెస్ ఏవైతే వచ్చాయో మనకి సిఐఎస్ఎఫ్ అండ్ బిఎస్ఎఫ్ వాళ్ళు రోడ్ల మీదే తిరుగుతున్నారు. రాత్రి దాకా నేను కూడా బయటే ఉంటున్నాను. ఏ నిమిషంలో కంప్లైంట్ వచ్చినా కానీ వెంటనే అటెండ్ అవుతున్నాం. బైండ్ ఓవర్స్ కూడా చాలా పెరిగాయి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బైండ్ ఓవర్స్ బాగా పెరిగాయి, which has a very good deterrent effect. Bind over అంటే మీకు అందరికీ తెలుసు కదా, మంచి బిహేవియర్తో ఉంటాము అని వాళ్ళు బాండ్ ఇస్తారు. వాళ్ళు కనుక ఏదైనా నేరం చేస్తే ఆ బాండ్ ఫోర్ఫిట్ చేస్తారు, అట్లనే అరెస్ట్ కూడా అవుతారు. దీనిలో ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కలెక్టర్ గారు చెప్పినట్టు first message that no planned incident is happening. Sudden ప్రొవకేషన్తో ఏదో జరుగుతున్నాయి, అది కూడా ఆల్కహాల్ ఇండ్యూస్డ్ స్టేట్లో ఉన్నప్పుడు లేదా ఎక్కువ మంది ఒక గుంపు అందరూ ఒక పార్టీ వాళ్ళు, అక్కడికి ఇంకో పార్టీ వాళ్ళు ఒకళ్ళిద్దరు వచ్చినప్పుడు ఇట్లాంటివి అనుకోకుండా అప్పటికప్పుడు సడన్ ప్రొవకేషన్లు జరుగుతున్నాయి. దీనిలో కూడా మీ అందరి సహకారం మాకు ఎక్కడ కావాలంటే, ఇట్లాంటి దానిలో కూడా ఎవరినైనా ఎవరైనా ప్రొవోక్ చేస్తే వాళ్ళతో గొడవ పడే బదులు ఒక్క ఫోన్ కాల్ చేస్తే we are here, ఐదు నిమిషాల్లో మేము వెళ్తాము, మేము అటెండ్ అవుతాం. అట్లాంటి ఇన్సిడెంట్స్ ఇప్పుడు ఇక్కడ మీకు పదిహేడు ఏవి కనిపిస్తున్నాయో ఇవి కాకుండా అట్లా మాకు కంప్లైంట్ వచ్చినవి మేము అవర్ట్ చేసినవి ఇంకా బోల్డన్ని ఉంటాయి. Because they are not registered as cases, avert అయిపోయింది కాబట్టి police unfortunately are known only by the crime committed but not by the crime prevented. అంతే కదా, నేరం జరిగితే మేము యాక్ట్ చేసిందే మీకు కనిపిస్తుంది కానీ నేరం ప్రివెంట్ చేయడానికి కన్ ఏం చేసామనేది మీకు కనిపించదు, మీరు ఎక్కడ రాయరు. ఇట్లాంటివి బోల్డ్ అన్నీ మా స్టాఫ్ రాత్రి పగలు రోడ్డు మీద ఉండి అవర్ట్ చేసిన ఇన్సిడెంట్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయి. మీరందరూ దీన్ని పబ్లిసైజ్ చేస్తే మీరు కంప్లైంట్ చేయండి, మేము యాక్ట్ చేస్తాం. This is the message we want to give to the public. Collector sir చెప్పినట్టు ఏదో ఒక పది నిమిషాల కోపంలో ఎక్కడో ఏదో గొడవలో తగాదా పడితే పిల్లలైతే వాళ్ళ తర్వాత ఉద్యోగాలకు వెళ్ళడానికి, చదువుకోవడానికి, వీటన్నిటికీ లేదు. పేరెంట్స్ అయినా వాళ్ళ పిల్లలు ఎవరో పెళ్ళై అబ్రాడ్ వెళ్ళారనుకోండి, వాళ్ళ వీసాలకు కూడా ప్రాబ్లం అవుతుంది. అనవసరంగా ఆ పది నిమిషాల గొడవ వల్ల నేను వెళ్ళిన ప్రతి విలేజ్లోనూ ఇదే మాట చెప్తున్నాను, ఎన్నికలు వస్తాయి వెళ్ళిపోతాయి, బట్ ఊరు జనం శాశ్వతం కదా. ప్రాంతం సమస్యాత్మకం అంటే ప్రాంతంలో సమస్యాత్మకం ప్రశాంతం ఉండదు, ప్రజల్లోనే ఉంటుంది. సో వాళ్ళు ప్రశాంతంగా ఉంటే ఏ రకమైన సమస్యలు రావు. ఒకవేళ సమస్య వస్తే మాకు చెప్తే మేము వెంటనే రియాక్ట్ అవుతాం, మా పనే అది. We are here, we are trying to give them confidence, we want the message to percolate to everybody. అందరికీ తెలిసి మేము కంప్లైంట్ చేస్తే మా కోసం వీళ్ళు వెంటనే వస్తున్నారు అనే కాన్ఫిడెన్స్ వస్తే ఇంకా ఈ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏవైతే రిపోర్ట్ అవుతున్నాయో అవి కూడా రిపోర్ట్ అవ్వకుండా ఉంటాయి. రాబోయే పోలింగ్ డే కోసం ఆల్రెడీ ప్రిపరేషన్ జరుగుతూ ఉంది, బందోబస్తు ప్లాన్ చేసుకున్నాము. కలెక్టర్ సార్ ఆల్రెడీ అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లోనూ వెబ్ కాస్టింగ్ పెట్టారు. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అని డిక్లేర్ చేసినవి కాకుండా కూడా ఓవర్ అండ్ అబౌవ్ కొన్నిట్లో వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. మేము ఫోర్స్ డిప్లాయ్మెంట్ కూడా అట్లనే ఎక్కడెక్కడ సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, పాత ఇన్సిడెంట్స్ జరిగిన ఉన్నాయో వాటిని ఫోకస్లో పెట్టుకుని అక్కడ ఖచ్చితంగా ఫోర్స్ ఇచ్చేలాగా చూసి అక్కడి నుంచి నార్మల్ పోలింగ్ స్టేషన్స్లో ఫోర్స్ ఇచ్చేలాగా ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాం. వీటికి already Election Commission of India guidelines ఉన్నాయి. ఎక్కడైతే సమస్యాత్మకం ఉందో అక్కడ కనీసం నలుగురు సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉండాలని అట్లా గైడ్ లైన్స్ ఉన్నాయి. దాన్ని బట్టే ఫోర్స్ డిప్లాయ్ చేయడానికి ఆల్రెడీ ప్లానింగ్ జరుగుతుంది. We will take all necessary steps to ensure free and fair election in Palnadu district. But we want support from all of you and public of Palnadu to not in uh, unnecessarily indulge in these violent activities and let us know if there is some problem. A complaint ఉన్నా మా దగ్గరకు వస్తే వెంటనే we will address. A time అయినా పర్వాలేదు, వాళ్ళ సమస్య ఎంత చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, వాళ్ళ చేతుల్లో చట్టం తీసుకొని కేసులో ఇరుక్కోకుండా మా దగ్గరకు వస్తే వెంటనే we will resolve it. Thank you.